హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా డ్రాగన్ మొక్క. ఇప్పుడు నుండే మనం బలమైన ఫుడ్ ఇవ్వాలండి. మే నుండి మళ్ళీ క్రాప్కి వస్తాయి డ్రాగన్ మొక్కలు. అందుకని ఇప్పుడు బనానా వేస్తున్నాను. దేవుడికి పెట్టినవి బాగా ముక్కిపోయి ఉన్నాయి, అవి వేస్తున్నానండి. అవి ఎక్కడ వేయాలో ఎలా వేయాలో చూపిస్తాను రండి, వీడియోలోకి వెళ్దాం రండి. ఇప్పుడు ఇది ఉంది కదండి, బంతి మొక్కలు వేసాను. ఇప్పుడు రెండు మొక్కల మధ్యన పిచ్చి మొక్కలు ఉంటే పీకేసి, ఇదిగోండి ఈ మొక్కకి ఈ మొక్కకి మధ్యన ఇలాగా చిన్న గొయ్యి తవ్వి కప్పేయాలండి. కప్పేస్తే మనకి బాగా ముక్కిపోయినాయి చూడండి, కొన్ని బాగా ముక్కిపోయినాయి. ఇలాంటివి దేవుడు పెట్టిన మొక్క పోయినా పర్వాలేదు, ఇలా చిదిమేసి వేసేయచ్చండి.